ఏం చేస్తున్నావా?
గడ్డి కదా కోసేదే, గడ్డి కోస్తుందా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు గినానికైతే గడ్డి అయితే కోస్తున్నాను. ఈ గడ్డి కోసుకున్న గడ్డి కోసిన వల్ల ఏం ఉపయోగాలో మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చాలా అది వీడియో నచ్చిన నచ్చినట్టయితే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం.
గడ్డి అంతా ఎందుకు అట్ట గుట్టలా వేస్తున్నావా?
నాటు వేసి ఒకటిన్నర నెల అవుతుందండి. కరుకు మోపుంది. పని ఒత్తిడి వల్ల పనికి వెళ్తున్నాను. అందువల్ల గినానికైతే గడ్డి అయితే కొద్దిగా విపరీతంగా విపరీతంగా పెరిగింది. మరీ పెరగలేదు. అటు చెప్పి ఇక్కడ కోసిన కాడ కోసిన కాడ ఈ చెట్టు ఏం చెట్టు మీకైతే తెలియజేస్తాను. చూడండి, చెట్టు అమ్మిడికి వచ్చి చెప్పి ఇది మా పొలం గినాని అయితే మలిసిందండి. ఈ చెట్టు చాలా మంది రైతులకైతే తెలుసు, కానీ నేనైతే తెలియజేస్తున్నాను. ఇది జీలగలు అంటాము, జీలగలు అంటాము. జీలగలు అంటే మళ్ళీ ఏరే జీలగ ఏరేగా ఉంటుంది, అది ఎల్లమ్మిడి మలస్తా ఉంటాయి అవి. ఆ జీలగ కాదండి, ఇది పొలంలో చల్లుకునేదానికి విత్తనం చల్లుకున్నప్పుడు ఈ జీలగలు అయితే మలస్తాయండి పొలం అంతా. అప్పుడు ఈ ఆకు సతవండి, పొలానికి ఈ ఆకు సతవ. ఈ చల్లుకున్న వల్ల మన పొలం అంటే బలంగా ఉంటుంది. ఎరువు మనం పశువుల ఎరువు తాల్ తాలుతాం కదా, అలాగే పశువుల ఎరువు ఎరువు తాళకపోయినా ఈ జీలగలు అయితే చల్లుకుంటే మనం నాటు అంటే కోత కోసేస్తాం కదా, కోత కోసేసిన మాట మళ్ళీ జీలకలు కానీ చల్లుకొని దుక్కులో కానీ దుక్కు కానీ దున్నేస్తే అమితమైన సతవ అనమాట ఈ జీలకలు. అదండి, ఇది గెని మీద అయితే మలిసి ఉంది ఒకటైతే. ఇది చాలా రోజులకి చాలా రోజుల తర్వాత నేను పొలంలో అయితే చల్లానండి. కానీ ఆ విత్తనం అనేది మలస్తూనే ఉంటుంది. ఏడాది దగ్గర మన గిన్నెలు గిన్నెలు అంచున తర్వాత కోత కోసేసిన మాట కూడా అక్కడక్కడ విత్తనం మలుసు మలస్తుంది అనమాట. ఆ చెట్టు మలస్తూ ఉంటాయి. ఒక్కసారి వేస్తే చాలు ఈ విత్తనం అనేది ఆడికి పోదండి. ఇది గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఇస్తుంది అనమాట ఈ జీలగలు. జీలగలు అయితే గవర్నమెంట్ అయితే ఇస్తుందండి సబ్సిడీ రూపాన. చాలామంది రైతులైతే చల్లుకుంటుంటారు. ఫ్రెండ్స్, మా ఆమె అయితే గిడ్డ అయితే కోస్తుంది. మేమిద్దరం అయితే
హాయ్ హాయ్.
మేమిద్దరం అయితే రోజు పనికి పోవాలండి. పనికి పోతాం, ఈ నలభై సెంట్లు భూమి చేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ అటైతే ఉంటున్నాం ఇద్దరమే. ఇద్దరం అయితే ఈరోజు గిడ్డు కోసేదానికైతే వచ్చాము పొలానికి. ఈరోజు ఆదివారం కాబట్టి పని లేదండి, లేకపోతే నేను బయలుదేరి పనికైతే వెళ్తుంటాను. మామూలుగా మామూలుగా అయితే ఈ పొలం పనులు కానీ ఉంటే చెంగోలకి ఇట్లా నారుమాతలకి అట్లకైతే వెళ్తుంటాను. మా అయితే నారాతకైతే వెళ్తుంటుంది. ఇప్పుడు పనులు లేవు లేవు కాబట్టి నేను టౌన్ మీదకి టౌన్ మీదకి వెళ్ళి ఈ బేల్దారి పని అయితే చేస్తుంటానండి. కానీ ఈరోజు ఆదివారం కాబట్టి ఇంటికాడే ఉన్నాం, పని పని అయితే లేదు. ఈ నాలుగు రోజులకి గిడ్డ అయితే ఎలా ఎలా ఎదిగిపోయిందో చూడండి.
నేను ఇంటికాడ ఇంటికాడ అయితే ఉండేటప్పుడు మధ్యాహ్నం దాకా పని అయితే చేసుకొని పని అయితే చేసుకొని మధ్యాహ్నం నుంచి ఇట్టా పొలం దగ్గరకు వచ్చి గడ్డి లేకుండా కోసుకుంటున్నాను. కానీ బేల్దారి పని అనేది బేల్దారి పని అనేది పొద్దులస్తం పని, అందువల్ల చేలోకైతే రాలేక ఈరోజు ఆదివారం కాబట్టి గడ్డి అయితే కోస్తామండి ఇద్దరం. ఫ్రెండ్స్, కంపల్సరీగా రైతు తెలుసుకోవాల్సింది గెనానికి గడ్డి లేకుండా కోసుకోవాలండి కంపల్సరీగా. గడ్డి మటుకు గెనాలకి ఉన్నందువల్ల ఈ పాంపడ పాంపడ ఈ తర్వాత వచ్చేసి దోమ, ఈ దోమ ఈ రెండు అయితే ఎక్కువగా అయితే పడతాయండి. ముందు పాంపడ వచ్చేసి గడ్డికైతే వ్యాపిస్తుంది ముందు, తర్వాత పైరుకి వ్యాపిస్తుంది. అలాగే దోమగడ గడ్డి నుంచి తర్వాత పైరుకైతే వ్యాపిస్తుంది. అందువల్ల గెనాల చుట్టూరు కంపల్సరీగా గడ్డి అయితే కోసుకున్న వల్ల ఆ పొలానికి ఆ పైరుకి అంత ఆరోగ్యంగా గాలి అయితే తోలద్ది. గాలి తోలిన వల్ల ఏ చీడ పేడ ఆ పైరుకి ఆ తెగుళ్ళు రాకుండా అంటే ఆరోగ్యంగా ఎదగద్దు అనమాట. అందువల్ల కంపల్సరీగా ఈ గెనానికైతే గడ్డి అయితే కంపల్సరీగా కోసుకోండి అండి. కోసుకున్న వల్ల రైతు అయితే నష్టపడు, అంటే ఎక్కువ మందులు కొట్టకుండా నివారణ అయితే చేసుకోవచ్చు ఈ గడ్డి కోసుకున్న వల్ల. కంపల్సరీగా గడ్డి అయితే కోసుకోండి. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే గడ్డి అయితే కోసేసాము, ఇంటికైతే బయలుదేరాలా ఇంటికైతే బయలుదేరాలి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.